Hi viewers, మీలో చాలామందికి డౌట్, అఫ్ కోర్స్ నాకు కూడా చాలా సంవత్సరాలు ఇదే డౌట్ ఉంది. ఏమిటిది? ఈనాడులో వసుంధర అనే పేజ్ ఉంటుంది, మొత్తం లేడీస్కి సంబంధించింది. వసుంధర అంటే ఆయన కూతురు పేరు అని చెప్పేసి అనుకునేవాడు మొదట్లో. ఆ తర్వాత బాలకృష్ణ వైఫ్ పేరు వసుంధర అని తెలియగానే ఓహో RamojiRao వాళ్ళ కూతురు అని వసుంధర అని చెప్పేసి అనుకున్నా. బట్ ఆ తర్వాత జర్నలిజం ఫీల్డ్లోకి వచ్చేంతవరకు నాకు తెలియదు. జర్నలిజం ఫీల్డ్లోకి వచ్చాక తెలిసింది ఏంటి, RamojiRao గారికి ఇద్దరు కొడుకులు, పెద్ద అబ్బాయి వచ్చేసి కిరణ్, రెండో అబ్బాయి వచ్చేసి సుమను, కూతురు లేరు. మరి ఈ వసుంధర ఎవరు అండ్ అసలు వసుంధర పేపర్ ఏంటి? ఎస్, ఈరోజు కింద ఎవరో ఒకరు కామెంట్ పెట్టారు RamojiRao గారి సంబంధించి మార్నింగ్ వీడియో చేస్తే, సార్ వసుంధర వాళ్ళ పేరెంట్స్ సంబంధించి అసలు ఎప్పుడు బయటపడరేంటి, అసలు వాళ్ళ పేరెంట్స్ ఎవరు, ఈనాడులో వసుంధర అనే పేజీ అంటే ఆమె RamojiRao కూతురా, అసలు ఏంటి అని ఎవరు డౌట్ ఎక్స్ప్రెస్ చేశారు. సో మొన్నటి వరకు పొలిటికల్ వీడియోస్ చేస్తున్నాం, ఈరోజు కొంచెం బాధాకరంగా RamojiRao గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడైనా కొంచెం ఇన్ఫర్మేషన్ కొంచెం ఎంటర్టైన్మెంట్ వేలో ఉండిద్ది అన్నట్టుగా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాం. దేవరపల్లి సూర్యారావు, దేవరపల్లి ప్రమీల దంపతులు. ఎవరు వీళ్ళు? శ్రీరామదాసు మోటార్ ట్రాన్స్పోర్ట్ SRMT లాజిస్టిక్స్లో అండ్ ఈ ఏమంటారు మెకానికల్ రిలేటెడ్ ఏం చెప్పాలి, వాహన విడిభాగాల విషయంలో ఆటోమొబైల్స్లో వాళ్ళకి మంచి పేరు ఉంది, పార్సిల్ ట్రాన్స్పోర్ట్ లైక్ ఇవన్నీ కూడా. సో ఆ SRMT Suryarao గారు ఉన్నారే, వాళ్ళ కూతురే వసుంధర. అయితే వీళ్ళకి కొడుకు కూతురు లేరు కదా RamojiRao గారి దంపతులకి, RamojiRao గారు రమాప్రభ గారు. Then వీళ్ళు ఏం చేశారు, సారీ రమాదేవి గారు, RamojiRao గారు రమాదేవి గారు, ఓకే. వీళ్ళు తమ మిత్రుడు అయినటువంటి RamojiRao గారికి సూర్యారావు గారు మిత్రుడు. Then మా దగ్గరుండి లేరా కొన్ని రోజులు అన్నట్టుగా సూర్యారావు గారు అంటే సరే అట్లయితే ఉండేవండి అని అన్నారు. Then Vasundhara గారు వీళ్ళింట్లో ఉండేవారు. 1982లో ఎన్టీ రామారావు గారు ఇక పార్టీ పెట్టి ఎన్నికలకు వెళ్ళాలి అనుకున్న మూమెంట్లో వారిని వీరిని కలిసి మంచి చెడు అడుగుతున్నారు. అలా ఓ రోజు RamojiRao గారి ఇంటికి వచ్చున్నారు ఎన్టీ రామారావు గారు. Then NT Ramarao గారికి ఒక అమ్మాయి వచ్చి టీ ఇచ్చింది. ఎవరమ్మా నువ్వు అని అడిగినప్పుడు RamojiRao గారు చెప్పున్నారు, నా మిత్రుడు సూర్యారావు SRMT owner ఉన్నాడు కదా వాళ్ళ అమ్మాయి అని చెప్పేసి అన్నారు. అవునా, ఓకే. ఇక ఆ తర్వాత RamojiRao గారికి మన ఎన్టీ రామారావు మధ్య మాటలు నడుస్తున్న సందర్భంలో బాలకృష్ణకి వివాహం కూడా చేద్దాం అనుకున్నా అన్నప్పుడు ఇక ఎవరో ఎందుకు మన వసుంధరని ఇచ్చి చెయ్యి, పేరుకే సూర్యారావు కూతురైనా కానీ నా కన్న కూతురుతో లెక్క, అని చెప్పేసి అన్నారు. అలా బాలకృష్ణ గారికి ఆమెకి పెళ్లి చూపులు. ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు ఎన్నికల హడావుడిలో ఫుల్ బిజీగా ఉంటే రామారావు గారు హరికృష్ణ ఎన్నికల ప్రణాళిక అంటారు ప్రచారం బిజీగా ఉన్నారు. బసవతారకం గారు మగపిల్ల సైడ్ అమ్మ అన్నట్టు వచ్చినారు. Then పెళ్లి పెద్ద అన్నట్టు RamojiRao గారు వాళ్ళ దంపతులు ఉన్నారు. ఇక అమ్మాయి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో సూర్యారావు గారు అండ్ ప్రమీల గారు కన్యాదానం అనేది చేస్తున్నారు. ఇది వివాహానికి సంబంధించి. Then ఇప్పుడు మీకు అర్థం అవ్వాల్సింది ఏంటిది, ఈనాడు పేపర్లో నార్మల్ న్యూస్ అంతా ఉండే, అందులో ఈనాడు సినిమా అని ఒక పేపర్ ఉంటుంది, దానికి మంచి నేమ్ వచ్చింది. Then మహిళలకంటూ కూడా ఒక పేపర్ ఉంటే బాగుంటుంది అంటే పేపర్లో ఒక పేజీ ఉంటే బాగుంటుంది అనుకున్నప్పుడు దానికి ఒక పేరు పెట్టాలి. ఎలా ఏంటనుకున్నప్పుడు తన మిత్రుడి కూతురు ఉంది కదా వసుంధర, నా కూతురే కదా తను అన్నట్టుగా అయినా ఓకే అనుకుని ఆ వసుంధర పేరునే పెట్టారు. ఎందుకే వసుంధర అంటే ఏంటి, ధరణి, భూమి అన్నట్టు. వసుంధర అంటే భూమి, సో భూదేవి, అదనమాట విషయం. సీరియస్లీ అండి, కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళ ఫ్రెండ్స్ పిల్లలని తమ సొంత పిల్లలతో ఈక్వల్గా పెంచుతారు. కొంతమంది అయితే వాళ్ళకన్నా ఇంకెక్కువగా పెంచుతారు. ఇప్పటికీ బాలకృష్ణ గారి యొక్క సతీమణి వసుంధర అంటే అంతే ప్రేమ, సొంత కూతురు కన్నా మిన్న అన్నట్టుగా వాళ్ళు చూసుకుంటారట. ఒక సొంత కూతురు అన్నట్టే ఇంకా. అండ్ వాళ్ళు కూడా గట్టిగా ఆస్తులు బాగానే ఉన్నాయి, ఇబ్బంది అసలు ఎక్కడ ఏమీ లే. ఎందుకంటే రాజకీయాలకు సంపాదించారు అది ఇది అనుకుంటారు కదా, అట్లా ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి కూడా ఆయన భార్య ఎవరైతే ఉన్నారో భువనేశ్వరి, ఆమె సైడ్ వచ్చిన ఆస్తులే అనమాట. సో వీడియో డైవర్ట్ అవ్వకుండా క్లోజ్ చేస్తున్నా. వసుంధర అనే పేజీ బాలకృష్ణ గారి యొక్క సతీమణి వసుంధర గారి పేరు మీద పెట్టిందే. బట్ ఆ పేజీ వచ్చి మహిళల కోసం ఈనాడులో RamojiRao గారు సెట్ చేసినప్పుడు ఏ పేరు పెడితే బాగుంటుంది అనుకున్నప్పుడు ఎవరో పేరు ఎందుకు, మన కూతురు ఉన్నారు కదా అని చెప్పేసి వసుంధర పేరు పెట్టారు. ఇది విషయం. SRMT వాళ్ళ అధిపతి యొక్క కూతురే బాలకృష్ణ యొక్క సతీమణి వసుంధర. ఈ వివాహం అంతా సెట్ చేసింది RamojiRao గారు.